హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా ఈజీగా అండ్ చాలా టేస్ట్గా ఉండే పులిహోరని అయితే చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెని అయితే పెట్టుకుని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో పోపు దినుసులు అయితే వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, మినగపప్పు, అలానే పల్లీలు వేసుకుందామండి. నేను శనగపప్పు మా పిల్లల కోసం నేను ఒక 10 మినిట్స్ నానబెట్టిన తర్వాత వాటర్లోని వాటర్ అంతా తీసేసుకుని శనగపప్పు దీంట్లో వేసుకుని ఒక పక్కకి ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మొత్తం దీంట్లో కలిపేసుకుంటానండి. ఇట్లా శనగపప్పు వేసుకుంటాం వల్ల సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు, ఒక రొమ్మ కరివేపాకు, అలానే పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇవి కూడా వాటర్లో కడిగాను కాబట్టి ఒక నిమిషం అట్లా ఉంచి దీన్ని పోపు దినుసులో కలిపేస్తానండి. ఇలా ఆయిల్లో తడివి కడిగి వేయటం వల్ల చిటపట్లాడతాయి కదా, అందుకనే ఒక నిమిషం పాటు అలా ఉంచి దీంట్లో కలిపేస్తే మనకి అంతగా అనిపించదండి, చాలా మంచిగా ఫ్రై అవుతాయి కూడా. దీంట్లో మీరు కావాలి అనుకుంటే అల్లం కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని. నేనైతే అల్లం వేయనండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీరని అయితే వేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల కొత్తిమీర స్మెల్ లాస్ట్లో ఇలా యాడ్ అవ్వటం వల్ల పులిహోర అయితే చాలా బాగుంటుంది. అలానే 1 టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని లాస్ట్లో మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మనకి పసుపు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఈ పులిహారని నేను నిమ్మకాయలతో చేస్తున్నానండి. దీనికోసం నేను 2 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి, ఫ్రెష్ నిమ్మకాయలు. దీన్ని 2 ముక్కల కింద కోసి మనం గిన్నెలో లెమన్ వాటర్ అయితే పిండేసుకుంటున్నాము. పులుపు సరిపోకపోతే లాస్ట్లో మనం పులుపు చూసుకుని మళ్ళీ ఇంకో నిమ్మకాయ కోసుకుని మనం లెమన్ వాటర్ అయితే రైస్లో కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఈ పోపు దినుసుల్లో వేసేసుకోవాలి. మొత్తం లెమన్ వాటర్ అంతా వేసుకున్న తర్వాత మనం రైస్ని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అంతా దాంట్లో వేసేసుకోవాలి. ఇలా పొడి పొడిగా తీసుకుంటాం వల్ల మంచిగా వస్తుంది. దీంట్లో మనం అన్నం ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇదంతా మనం కలుపుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకోవటం వల్ల మంచిగా ఉంటుంది. చూసారు కదా, పులిహోర అయితే లెమన్ పులిహోర అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మీకు ఉప్పు కానీ పులుపు కానీ సరిపోకపోతే ఇప్పుడు లాస్ట్లో వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియో చేసే అవకాశం నాకు కలుగుతుంది. Thank you for watching అండి. పులిహోర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బుడ్డి, పులిహోర ఎలా ఉందమ్మా?
సూపర్ సూపర్ అంటే సూపర్.
ఎలా ఉంది?
సూపర్. చాలా అంటే చాలా మంచి.
నీకు బాక్స్లో పెట్టాలా?
పెట్టు, మంచిగా తినేస్తాము.